చేతబడి పూర్తిగా నకిలీది కాకపోవచ్చు లేదా పూర్తిగా వాస్తవమైనది కాదని నేను మీకు చెబితే, మర్మమైన ఆచారాలు మరియు మంత్రాలు వాస్తవానికి ప్రజలను ప్రభావితం చేయగలవా? లేక అదంతా మన మనసు ఆడిన మాయలా? ఈ వీడియోలో మేజిక్ వెనుక ఉన్న నిజాన్ని, దాని దిగ్భ్రాంతికరమైన చరిత్ర, వింత పద్ధతులు మరియు దానిని వివరించే శాస్త్రాన్ని మేము వెలికి తీస్తాము. నన్ను నమ్మండి, మీరు దీన్ని మిస్ అవ్వకూడదు. బ్లాక్ మ్యాజిక్ అంటే ఏమిటి? చేతబడి అంటే ఎవరికైనా సహాయం చేయడానికి లేదా హాని చేయడానికి ఆచారాలు, మంత్రాలు లేదా అతీంద్రియ శక్తులను ఉపయోగించడం. ఇది విషయాలు జరగడానికి అదృశ్య శక్తులను పిలవడం లాంటిది. అయితే ఈ ఆలోచన ఎంతకాలం నుంచి ఉంది? భారతదేశంలో చేతబడి కథలు పురాణాల నుండి మొదలవుతాయి. ఉదాహరణకు మహాభారతంలో పాచికల గొప్ప ఆటలో మోసం చేయడానికి మంత్రించిన పాచికలను ఉపయోగించిన శకుని కథ ఉంది. కొందరు ఇది చేతబడి అని అంటున్నారు. దక్షిణ భారతదేశంలో ఇతరులు చేసే మంత్రాలకు అనారోగ్యం లేదా దురదృష్టం కలిగించే చేతబడి యొక్క ఒక రూపం బాణామతికి ప్రజలు భయపడతారు. కాని ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, శాస్త్రవేత్తలు ఈ అభ్యాసాలను చాలా వరకు మన మనస్సు మరియు శరీరాన్ని ఉపయోగించి వివరించవచ్చు. ఇక్కడ ఒక ఉదాహరణ. మీరు శపించబడినందున మీరు రేపు అనారోగ్యానికి గురవుతారు అని ఎవరైనా మీకు చెప్పారని ఊహించుకోండి. మీరు దానిని గట్టిగా విశ్వసిస్తే మీ ఒత్తిడి స్థాయిలు పెరుగుతాయి, మీ రోగనిరోధక వ్యవస్థ బలహీనపడుతుంది, మీరు నిజంగా అనారోగ్యంతో బాధపడవచ్చు. దీనిని Nocebo effect అంటారు. శాపం మీకు అనారోగ్యం కలిగించలేదు, మీ మనస్సు చేసింది. మీరు ఏమనుకుంటున్నారు? మీరు ఈ పాయింట్తో ఏకీభవిస్తే దయచేసి వ్యాఖ్యలలో ఎస్ అని ప్రత్యుత్తరం ఇవ్వండి. మీకు నమ్మకం లేకుంటే వ్యాఖ్యలలో నో అని టైప్ చేయండి. ప్రజలు బ్లాక్ మ్యాజిక్ను ఎందుకు నమ్ముతారు? ప్రజలు చేతబడిని ఎందుకు బలంగా నమ్ముతారు? ఇది భయం మరియు నియంత్రణ గురించి. మానవులు తమకు అర్థం కాని వాటి గురించి భయపడతారు మరియు చేతబడి ఆ భయానికి పేరు పెట్టింది. ఇక్కడ ఒక ఉదాహరణ. గ్రామీణ భారతదేశంలోని కొంత భాగంలో పంటలు ఎండిపోతే కొంతమంది వ్యక్తులు కొన్నిసార్లు మంత్రముగ్ధులను చేసినందుకు పొరుగువారిని నిందిస్తారు. చెడు వాతావరణం లేదా తెగుళ్లు వంటి కారణాలను చూసే బదులు ఎవరైనా చేతబడి చేశారని వారు నమ్ముతారు.
శాస్త్రీయ వివరణ: ప్రజలు తమ నమ్మకాలకు సరిపోయే విషయాలను నమ్మడం వల్ల ఇది జరుగుతుంది, మనస్తత్వవేత్తలు చెప్పారు. దీనర్థం మనం ఏదైనా విశ్వసించిన తర్వాత మనం ప్రతిచోటా రుజువును చూడటం ప్రారంభిస్తామని నిజం కాకపోయినా. కాబట్టి ఎవరైనా తాము శపించబడ్డామని అనుకుంటే ప్రతి చిన్న చెడ్డ విషయం శాపానికి సాక్ష్యం లాగా అనిపిస్తుంది. వీక్షకుల కోసం ప్రశ్న: ఈ ఆచారాలలో కొన్ని నిజంగా పని చేయగలవా? లేక మన ఆలోచనలో మాత్రమే ఉందా? మీరు విన్న వింతైన బ్లాక్ మ్యాజిక్ కథ ఏమిటి? దిగువ వ్యాఖ్యలలో భాగస్వామ్యం చేయండి. సైన్స్ ఏమి చెబుతుంది? ఇప్పుడు ఆసక్తికరమైన భాగానికి వెళ్దాం. చేతబడి గురించి సైన్స్ ఏమి చెబుతుంది? ఉదాహరణకు జపం తీసుకోండి. మంత్రాలను పఠించడం లేదా పదాలను పునరావృతం చేయడం వంటి అనేక మంత్ర ఆచారాలు ఉంటాయి. శబ్దాలు లేదా పదబంధాలను పునరావృతం చేయడం వల్ల మీ మెదడు ప్రశాంతంగా ఉంటుందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది ధ్యానం లాంటిది. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు మిమ్మల్ని శక్తివంతం చేస్తుంది. ఇక్కడ మరొక ఉదాహరణ. ఒక ప్రయోగంలో ప్రజలు ఓం అని జపించమని అడిగారు. బ్రెయిన్ స్కాన్లలో వారు భయంతో ముడిపడి ఉన్న మెదడు భాగంలో తగ్గిన కార్యాచరణను కనుగొన్నారు. పురాతన తాంత్రికులు తమ భయాన్ని నియంత్రించుకోవడానికి ఇలాంటి శ్లోకాలను ఉపయోగించినట్లయితే ఊహించండి, వారికి అద్భుత శక్తులున్నట్లు వారు అజేయంగా భావిస్తారు. మరొక ఉదాహరణ మేజిక్ పానీయాలు. బ్లాక్ మేజిక్లో చాలా మంత్ర పానీయాలు దాతురా లేదా జనపనార వంటి మొక్కలను ఉపయోగిస్తాయి. ఈ మొక్కలు మెదడు పని తీరును మార్చగల రసాయనాలను కలిగి ఉన్నాయని ఆధునిక శాస్త్రం చెబుతోంది. ప్రజలు తల తిరుగుతున్నట్లు, కలలు కనేలా లేదా భయపడేలా చేస్తుంది. ఇది మేజిక్ కాదు, ఇది కెమిస్ట్రీ. Thrilling twist. కానీ కొన్ని సంఘటనలు ఇప్పటికీ శాస్త్రవేత్తలను కలవరపరుస్తున్నాయి. ఉదాహరణకు, ఆచారాల సమయంలో వస్తువులు తమంతట తాముగా కదులుతాయని ప్రజలు చెప్పారు. ఇది ఉపాయం కావచ్చు, లేదా సైన్స్ ఇంకా వివరించనిది ఏదైనా ఉందా? ఇది మీకు ఆశ్చర్యంగా ఉందా? మేము ఒక వంద లైక్లను పొందినట్లయితే మేము ఈ అంశంపై లోతుగా డైవ్ చేస్తాము మరియు మీకు మరిన్ని అంతర్దృష్టులను అందిస్తాము. ఇది మీకు ఆసక్తిని కలిగిస్తే లైక్ బటన్ను నొక్కండి. బ్లాక్ మ్యాజిక్ యొక్క చీకటి వైపు. చేతబడి అనేది కేవలం భయానక ఆచారాలకు సంబంధించినది కాదు. ఇది ముదురు రంగును కలిగి ఉంటుంది. కొన్ని గ్రామాలలో ప్రజలు ఇతరులను, ముఖ్యంగా స్త్రీలను మంత్రగత్తెలుగా నిందిస్తారు. ఈ ఆరోపణలు తగాదాలు, బహిష్కరణలు లేదా అధ్వాన్నంగా ఉంటాయి.
ఇక్కడ నిజమైన కేసు ఉంది. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో అస్సాంలో ఒక మహిళ మంత్రవిద్య ఆరోపించింది మరియు గ్రామస్తులచే దాడి చేయబడింది. తరువాత వారు తమ పంటలు చెడ్డ నేల వల్ల వాడిపోయాయని కనుగొన్నారు, చేతబడి కాదు. శాస్త్రీయ వివరణ. ప్రజలు భయం మరియు సమస్యలను ఎదుర్కోవటానికి ఇది ఒక మార్గంగా సామాజిక శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. తార్కిక సమాధానాలను కనుగొనడానికి బదులుగా వారు ఎవరినైనా నిందిస్తారు. చేతబడి మానసికంగా ఉన్నప్పటికీ దానికి ఇంకా శక్తి ఉంది. ఎందుకు? ఎందుకంటే విశ్వాసం శక్తివంతమైనది. ఎవరైనా తాము శపించబడ్డారని విశ్వసిస్తే వారి శరీరం ప్రతిస్పందించవచ్చు, శాపం నిజమనిపిస్తుంది. ఉదాహరణ, ఒక అధ్యయనంలో ఆచారాలు నిజమైన ప్రభావం చూపకపోయినా వైద్యం చేసే ఆచారాలను విశ్వసించే రోగులు తరచుగా మంచి అనుభూతి చెందుతారు. దీనిని ఆంగ్లంలో ప్లేసిబో ఎఫెక్ట్ అంటారు. చేతబడి అదే విధంగా పనిచేయగలదా? మేము ముగింపుకు వెళ్లే ముందు ఇక్కడ మేము అన్వేషించబోయే మరో మూడు సంబంధిత అంశాలు ఉన్నాయి. ఒకటి, అథర్వవేదం. ఇది హిందూ మతం యొక్క బ్లాక్ మ్యాజిక్ పుస్తకమా? రెండు, కేరళ లేదా ఒడిశాలోని కొన్ని ప్రాంతాలలో బ్లాక్ మ్యాజిక్ చరిత్ర. మూడు, ప్రాచీన భారతదేశంలో బ్లాక్ మ్యాజిక్ యొక్క అభ్యాసాలు. మీరు తదుపరి ఏ అంశాన్ని చూడాలనుకుంటున్నారు? వ్యాఖ్యలలో ఒకటి, రెండు లేదా మూడు టైప్ చేయండి. ముగింపు. ఒక విషయం స్పష్టంగా ఉంది. చేతబడి అనేది నమ్మకం, మనస్తత్వశాస్త్రం మరియు సంస్కృతి యొక్క శక్తివంతమైన మిశ్రమం. మీరు దానిని సైన్స్ అని పిలిచినా లేదా మీరు దానిని మిథ్య అని పిలిచినా, ప్రజల జీవితాలపై దాని ప్రభావం చాలా వాస్తవమైనది. నమ్మకం వాస్తవికతను రూపొందిస్తుంది. సైన్స్ దానిని అన్వేషిస్తుంది. మీరు ఈ వీడియోను మూసివేసే ముందు, మిత్ వర్సెస్ సైన్స్ సిరీస్లో మేము విశ్లేషించే మరో మూడు సంబంధిత అంశాలు ఇక్కడ ఉన్నాయి. అ పాశ్చాత్య ప్రపంచం అష్టసిద్ధులను ఎలా ఉపయోగించుకుంటుంది? బి ఆధునిక ఆయుధాలతో పురాణ ఆయుధాల పోలిక. సి పురాతన హిందూ పురాణాల యొక్క దాచిన రహస్యాలు మరియు ఆధునిక శాస్త్రీయ ఆవిష్కరణలతో వాటి సంబంధం. మీరు తదుపరి ఏ అంశాన్ని చూడాలనుకుంటున్నారు? వ్యాఖ్యలలో అ, బి లేదా సి నొక్కండి.